మా నమస్తే అమ్మ. గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, కట్టడాలని నిర్మాణంలో ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? ముఖ్యంగా రెండవ తారీఖున మోడీ గారు పునఃశంకుస్థాపన చేయడానికి మళ్ళీ అమరావతికి రావటం, అసలు అమరావతి మహిళగా ఏ విధంగా రియాక్ట్ అయ్యారు దీని అంతటి మీద?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఇప్పుడండి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మాకు రాజధాని లేని రాష్ట్రంగానే ఉంది. రాజధాని లేని రాష్ట్రమే కదండి, మేము బతికుండి కూడా అడవుల్లో కనీసం మృగాల కన్నా కూడా మమ్మల్ని హీనంగా చూసారండి. మేము అంత హీనంగా బతికాము ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు వాళ్ళు పెట్టిన బాధలు అవన్నీ తలుచుకుంటుంటేనే ఇప్పుడు కూడా మాకు అసలు ఎన్నులో వణుకు పుడుతుందండి. అంత నీచంగా పరిపాలన ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము కడుపు నిండా కొంచెం అన్నం తింటున్నామండి. మా బిడ్డలకు మేము ఉండాము, మేము బతికుంటామన్న భరోసా ఇవ్వగలిగామండి. ఎందుకంటే అప్పుడు అసలు మేము బతికుంటామో లేదో, మా బిడ్డలు కూడా బతికుంటారో లేదో అనుమానమేనండి మాకు. మమ్మల్ని అలా చేశారు హింస. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు డెవలప్మెంటు జరుగుతుందండి, పనులు మొదలైనవి. మళ్ళీ మాకు బ్యాంకుల నుంచి డబ్బు కానీ ఏమన్నా కానీ అన్నీ అప్పు తెచ్చుకోవడం కానీ ఏ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒకటేనండి మేము అడుగుతుంది, అందరూ ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు ఫస్ట్ వచ్చి మోడీ గారు పువ్వు ఇచ్చారు, మట్టి నీళ్ళు ఇచ్చారు, మీకు అదే చేశారు, మళ్ళీ మీ చెవిలో పువ్వులు పెట్టి వెళ్ళారు, ఈసారి కూడా జరిగేది అదే అని అంటున్నారు. కానీ మేము ఒక్కటి నమ్ముతున్నామండి, మేము ఐదు సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డామో, ఎంతమంది చేత తన్నులు తిన్నామో, ఎంత నీచంగా మాట్లాడించుకున్నామో, ఒక మహిళలం అయ్యుండి కూడా వాళ్ళు నీచాతి నీచంగా మాట్లాడినా కూడా మేము అన్నిటికీ ఓర్చుకొని ఐదు సంవత్సరాలు మేము అన్ని బాధలు పడ్డాం. అవన్నీ మోడీ గారు చూశారు, మా బాధలు మేము పడ్డ బాధలన్నీ ఆయన అర్థం చేసుకున్నారు. ఈసారి అలా చేయరు, స్పందించరు, మాకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నామండి. ఆయన తప్పనిసరిగా న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. పోయినసారిలాగా మట్టి నీళ్లు ఇచ్చేసి ఆయన మాట తప్పే తప్పే మనిషి కాదు. అప్పుడు కూడా తప్పేవాళ్ళు కదండి. ఈ సైకోల మూలాన వీళ్ళు మొదలు పెట్టకపోవటాన ఇక్కడ ప పరిశ్రమలు కానీ వచ్చిన పరిశ్రమలు కూడా వెనక తిప్పి కొట్టేశారండి. వాళ్ళకి లేని ఇప్పుడు కూడా బ్యాంక్ వాళ్ళు లోన్లు ఇస్తుంటే అక్కడ అమరావతి లేదు, కట్టరు, రాజధాని అమరావతి కాదు, మీరు లోన్లు ఇవ్వద్దని పని కట్టుకొని వైసీపీ కుక్కలందరూ పోయి అక్కడ అలా చెప్పొస్తున్నారు. కానీ వాళ్ళందరికీ సవాల్ చేసి ఒక్కటే చెప్తున్నాం, ఇక్కడ రాజధాని ఉంటుంది, అమరావతి నిర్మాణం జరుగుద్ది. అప్పుడు మీకు ఇప్పటికే సగం బుద్ధి వచ్చి ఉండాలి, బుద్ధి వచ్చినా మీ ఈగోలు మీకు అడ్డం వస్తున్నాయి.
మీ ఇగోలు మీకు అడ్డొచ్చి ఏదో ఒకటి నోటుకొచ్చింది వాగాలి కాబట్టి మీరు వాగుతున్నారు. అంతే, ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి కూటమి ప్రభుత్వం మంచి పనుల గురించి. ఏంది మీ ప్ర పరిపాలన ఎలా ఉందో, కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందో మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి. అర్థమై కూడా మీ యుగాల మూలాన మీరు బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు నష్టమేమి లేదు, మిమ్మల్ని ఏమో మేమేం దూషించట్లే. మీరు పదవిలో ఉన్నప్పుడు మాట్లాడారు, ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని నీతి ఏంటో అవినీతి ఏంటో తెలుసుకొని న్యాయం వైపు నడుద్దాం, అందరూ న్యాయం వైపు నడుద్దాం. మమ్మల్ని పెట్టిన బాధలు మీరు చేసినవన్నీ మేము మర్చిపోతాం. ఎందుకంటే మర్చి అది సహజం, మానవ సహజం. బాధలు ఏమన్నా కానీ కష్టాలు కానీ మర్చిపోయి సుఖాలకు ఆహ్వానిస్తాం మేము. కాబట్టి మీరు కూడా రండి, మేము మిమ్మల్ని హక్కును చేర్చుకుంటాం. అంతేగాని మేము కక్షపూర్వకంగా ఏనాడు రైతు అనేవాడు కక్ష సాధించడు. అది
అంటే ఇప్పటికే ఈ ప్రాంతానికి సంబంధించి మంత్రులు కూడా రేపు పునఃశంకుస్థాపన జరిగే కార్యక్రమానికి రెండో తారీఖు మోడీ గారు వస్తున్నారు. మీరు కూడా ప్రతిపక్ష పార్టీ, అధికార పక్ష కా పార్టీ కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే మంత్రి నారాయణ గారు ప్ర ప్రకటించడం జరిగింది. వచ్చే అవకాశం ఉందంటారా? ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళకున్న ఎమ్మెల్సీలు కానీ వచ్చే అవకాశం ఉందంటారా ఈ కార్యక్రమానికి?
ఒక్కటే చెప్తున్నానండి, వాళ్ళు మా మనం మనిషి జన్మెత్తాము, మనకి సంస్కారం ఉంది అని గనక మనసుకి వాళ్ళ గుండెల మీద చేసుకుంటే వాళ్ళకి మనం మనిషివి, మనకు సంస్కారం ఉందని అని అనుకుంటే వాళ్ళు వస్తారండి. మనం పశువులమి, మనము ఒక దున్నపోతులమి, ఒక పశువులమే అని అని అనుకుంటే మనకు సంస్కారం లేదు అని అనుకుంటే వాళ్ళు రారండి. అది మన జన్మెత్తిన వాళ్ళు ఎవరైనా సరే ఐదు కోట్ల ఆంధ్రులు రాజధాని కోసం వాళ్ళు భూములు ఇచ్చారు, పడకూడని కష్టాలు పడ్డారు. కానీ మన ప్రభుత్వంలో మనం వాళ్ళని ఎన్నో బాధలు పెట్టాం. ఇప్పుడైనా దీనికి వెళ్ళి మనం ఆ పెట్టిన పాపం కొంచెమైనా కడిగేసుకుందాము అని మనసాక్షి అనేది వాళ్ళకుంటే వాళ్ళు రావాలండి, వాళ్ళు వస్తారు. ఆ మనసాక్షి లేని పశువులు అయితే రారండి. అది అన్నం తినేవాడు ఎవడైనా సరే వస్తాడండి. ఇక అన్నం తినకుండా ఏదో తింటారు చూడండి, వాళ్ళైతే రారు. నా దృష్టిలో అయితే మటుకు రాని వాళ్ళందరూ అదేనండి. అది
అంటే అసలు ఈ పదకొండు నెలల నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ అమరావతి మీరుంటున్న ఏరియాలో ఎలాంటి మార్పులు గమనించారు? కట్టడాలు ఏమైనా నిర్మాణాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారా? కొత్త కట్టడాలకి ఏమైనా శంకుస్థాపనలు జరుగుతూ ఉన్నాయా? ఏంటి మేడం అసలు పరిస్థితి?
కట్టడాలన్నీ జరుగుతున్నాయండి, పనులు జరుగుతున్నాయి. ఆయన ఉండంగా కనీసం ఊళ్ళో కూడా పాము లేనిది, కొండ చిలువ లేనిది, ఇన్ని వచ్చిన ఒక అడవిలాగా అయిపోయిందండి చుట్టూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ ఫస్ట్ జనమందరూ ఆఫీసులకు పోవటానికి కానీ రావటానికి కానీ రోడ్లు అండి, కనీసం గత ప్రభుత్వంలో రోడ్లు కూడా ఎలా ఉన్నాయండి, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారో లేదో నమ్మకం లేదు, అంత భయంకరంగా ఉన్నాయి రోడ్లు. ముందు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఇప్పుడు జంగిల్ క్లీనింగ్ కానీ ఏదైనా కానీ అన్ని పనులు మొదలుపెట్టారు, పనులు జరుగుతున్నాయండి. మాకు తోడు కూడా రేపు మోడీ గారు వచ్చి అమ్మ మేమున్నాం మీకు భరోసా అని ఒక మాట చెబితే మా అంత అదృష్టవంతులు లేరు, ఐదు కోట్ల ఆంధ్రులు అంత అదృష్టవంతులు లేరని అనుకుంటామండి మేము. అది మేమే ఆయన నోటమ్మటి నుంచి ఎదురు చూస్తున్న మటుకు అది ఒక్కటే. మేము ఐదు కోట్ల ఆంధ్రులమి అందరం ఎదురు చూస్తున్న మాట ఆయన నోటమ్మట, అమ్మ నేనుండాను మీ అందరికీ కూడాను, అమరావతి ఇక్కడే, దానికి మేము లోన్లు ఇస్తాము అననే ఆయన చెప్పాలని ఎదురు చూస్తున్నామండి. అది
అంటే రెండు వేల పదహారులో ఇక్కడ శంకుస్థాపన చేసినప్పుడు మోడీ గారిని తీసుకొచ్చారు. మరి అప్పుడు ఎలాంటి భరోసా ఇక్కడ అమరావతి రైతులకు కానీ రాష్ట్రానికి ఆయన ఇచ్చి వెళ్ళాడు. తర్వాత ఐదు సంవత్సరాల నుంచి ఎలా అనిపించింది, ఇప్పుడు వస్తే ఎలా ఉంటుందంటారు అసలు?
ఇప్పుడు అప్పుడండి నీరు మట్టి అన్నీ తీసుకొచ్చి ఇచ్చెళ్ళారండి. రాజధానికి శంకుస్థాపన చేసే కాడికి వచ్చారు, చేసి వెళ్ళారు. మేము చే డెవలప్ అవుద్దని అనుకున్నామండి. కానీ కొంతమంది రైతులు చేసిన తప్పులు కూడా ఉన్నాయండి. కొంతమంది తొందరగా అడగంగానే మేము ఇవ్వలేకపోయాము. ఎందుకంటే తాతల నాటి భూములండి, ఎవరైనా ఇయటానికి వెనక ముందు ఆడతాం, భయపడతాము. ఎందుకంటే మాకు ఆడపిల్లలకు పసుపు కుంకాలు ఇచ్చిన భూములు ఉండి ఎప్పటి నుంచో తరతరాల నుంచి వచ్చే భూములండి. మాకు రైతుకు జీవనాధారం భూమే కదండి. ఆ భూమిని ఇచ్చేసామనుకోండి, ఇవాళ రేపు పరిస్థితి ఏందని మేము ఆలోచించుకొని వాళ్ళని కలిసి సంప్రదించి మాట్లాడుకునేప్పటికీ సంవత్సరంన్నర టైం గడిచిపోయిందండి. కొంతమంది ఏమో మేము ఇయ్యమని కోర్టులకు వేసిన వాళ్ళు ఉన్నారండి రైతులు దీంట్లో. అవన్నీ వాళ్ళకి నచ్చ చెప్పుకొని ప్రభుత్వము ఈ భూమి అంతా సేకరణ చేసేటప్పటికే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు గడువైపోయింది. మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టబోయి అదిగో ఇదిగోనేటప్పటికి మళ్ళీ ఎలక్షన్ వచ్చిందండి. ఆ ఎలక్షన్ వచ్చి ఈ సైకోని తీసుకొచ్చి నెత్తిన పెట్టారు జనం. ఆడేం చెప్పాడు ఆ నోడు, అనకూడదండి, కడుపు అంత మండిపోతుంది. రైతులకి నేను ఇప్పుడు ప్యాకేజీ బాబు గారు ఇచ్చిన దానికంటే నేను ఎక్కువ ఇస్తా అని నేను చెప్పాడు. ఇప్పుడు పెడతానంటే ఎవరికైనా ఆశానండి. ఇప్పుడు నేనున్నాను, నాకు పక్కన వాళ్ళు రామ్మ ఏం కూర వండుకున్నాము ఇంకో కొద్ది కూర పెట్టిస్తానంటే నాకు సరి పెట్టిండి మన ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఇస్తారేమో ఆయన పెద్ద ఆయన అయిపోయారు వీళ్ళు అని చెప్పి సైకోలు అందరూ కూడా. కానీ వేసిన వాళ్ళకు చాలామంది బాధపడుతున్నారండి, పడతలేదని నేను అంటలా, అందరూ బాధపడుతున్నారు. ఆ సైకో కోట్లేసి తీసుకొచ్చి నెత్తిన పెట్టుకొని అస్సలండి నరకం ఏంటో చూపించారు జనాలకి, అందరికీ, ఈ రైతులకే కాదండి అన్ని ఊళ్ళ పరిస్థితి అదే. కాకపోతే ఈ భూములు ఇచ్చిన వాళ్ళేం బయటకు వచ్చి రోడ్లు ఎక్కాము, వాళ్ళేం లోన లోన కుమిలిపోతున్నారు. ఈ ఐదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాల పరిపాలనలో జనమందరూ పడ్డ బాధలు అయ్యి తెలుసుకొని నూట యాభై ఒక్క సీటుకి ఐదు తీసేసి పదకొండు సీట్లు ఇచ్చి, బాబు ఇక దండం రా బాబు నువ్వు పక్కన ఉండమని మేము చెప్పి చెప్పేశారు. ఆ పదకొండు సీట్లు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వేస్తే గెలిచినాయే కానీ ప్రజలు వేస్తే గెలిచింది మటుకు కాదండి అది. ఈసారి కూడా మోడీ వచ్చి ఏం చేస్తాడు, మీకు చెవులో పువ్వు పెడతాడు, బాబు గారికి ఒక చెంబు నీళ్లు మట్టి ఇచ్చిపోతాడు, మీకు పరిపాలన జరగదు, అది ఇదన్నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. కడుపు కన్నం తినే మాటలు మాట్లాడండి ఎవరైనా సరే, అలా మాట్లాడొద్దు దయచేసి. మీరు కూడా రండి, ఇది అందరిది, మా ఒక్కళ్ళదే కాదు, మీకు కూడా ఉంది భాగం, మీకు కూడా ఉందని చెప్తున్నాం కదా. రండి దయచేసి ముందుకొచ్చి మీరు కూడా కలవండి.